Hi, hello, namaste, welcome back to our channel Laddu vlogs 369. ఈరోజు నేను మీకు మామిడికాయ చికెన్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీ, చపాతీ, రైస్లోకి అదిరిపోతుంది. బగారాన్నంలో కూడా బాగుంటుంది. సో నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకొని దానికి పీల్ చేసి ముక్కలు కట్ చేసి పెట్టుకుంటాను. సో ఇక్కడ ఈ మామిడికాయ మొత్తాన్ని నేను బొబ్బరంతా నీట్గా తీసేసుకుంటానండి. బొబ్బరి తీసిన తర్వాత చూపిస్తున్న విధంగా ముక్కలైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు మామిడికాయ కలర్ చేంజ్ అయింది కానీ పుల్లగానే ఉంది. స్వీట్ ఉంటే కనుక మీరు మామిడికాయని వేసుకోవద్దు, పుల్లగా ఉంటేనే మీరు మామిడికాయని యాడ్ చేసుకోవాలి. నేను శుభ్రంగా చికెన్ని క్లీన్ చేసి ఒక బౌల్లో వేసుకొని దానిలో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారం 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని మొత్తం మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండిల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. మన చికెన్ క్వాంటిటీని బట్టి మనం ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం అంతా రాళ్ళుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడూ కూడా కూరల్లో సాల్ట్ కన్నా రాళ్ళుప్పు వేస్తే ఆ కూర రుచి బాగుంటుంది. అలాగే కొంచెం అంత పసుపు వేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని మనం బాగా మగ్గేంత వరకు సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూసారా, టమాటాలు మనకు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఈ సన్నని మంట మీద ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకు నీళ్లు బాగా ఊరుతాయి. చూసారు కదా, చికెన్ మనకు ఒక 10 to 15 minutes మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మామిడికాయ ముక్కల్ని ఆవిరికి ఉడికేంత వరకు మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మామిడికాయ ముక్కలు మగ్గాక చికెన్ మసాలా, గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఇవి కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఎక్కువ నీళ్లు యాడ్ చేసుకోకూడదండి, కొంచెం గ్రేవీ కోసం కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకొని దించేసుకుంటే మనకు మామిడికాయ చికెన్ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఆయిల్ పైకి తేలిపోయింది, మన మామిడికాయ చికెన్ రెడీ అయిపోయింది. సో ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.